నమస్కారం అండి, నా పేరు లక్ష్మి అండి. అయితే మనకి గాంధీ జయంతిని మనం జాతీయ పండుగలో కలిపారు కదండి. పండుగలు నేను అప్లోడ్ చేస్తున్నాను, అలానే జాతీయ పండుగల గురించి కూడా అప్లోడ్ చేస్తున్నానండి. అయితే గాంధీ జయంతిలో మనకి స్పీచ్ అన్నది పిల్లల కోసం కూడా ఇచ్చానండి. ఏంటంటే ఇక్కడ చూడండి, కొంచెం ఇంతవరకు ఉంటుంది, కొద్దిగా ఒక రకమైన పిల్లలు చెప్పచ్చు స్పీచు. అందరికీ నమస్కారం. ఈరోజు మనం గాంధీ జయంతి జరుపుకుంటున్నాం. ప్రతి సంవత్సరం అక్టోబర్ 2న గాంధీజీ జన్మదినాన్ని గాంధీ జయంతిగా జరుపుకుంటాము. ఆయనను మనం జాతిపితగా గౌరవిస్తాము. గాంధీజీ చాలా గొప్ప నాయకుడు. ఆయన సత్యం, అహింస మార్గాలను అనుసరించారు. ఎవరికీ హాని చేయకుండా కూడా స్వాతంత్రం కోసం పోరాడవచ్చని ఆయన చూపించారు. ఆయన చేసిన సత్యాగ్రహం ఉద్యమం బ్రిటిష్ పాలనకు పెద్ద సవాలుగా మారింది. గాంధీజీ మనకు శుభ్రత, నిజాయితీ, శాంతి, కష్టపడి పనిచేయటం అనే విలువలు నేర్పించారు. ఆయన మీరు చూడాలనుకునే మార్పు మీరే మారండి అని చెప్పారు. ఇక ఐక్యరాజ్య సమితి కూడా అక్టోబర్ 2న అంతర్జాతీయ అహింసా దినంగా గుర్తించింది. ఇది మనకు గాంధీజీ ఆలోచనల ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. మనమంతా గాంధీజీ బాటలో నడిచి మంచి పౌరులుగా మారాలి. ఆయన సూత్రాలను మన జీవితంలో పాటించాలి. ధన్యవాదాలు. జై హింద్. అయితే ఇప్పుడు మనకి గాంధీ జయంతి చిన్నపిల్లల స్పీచ్ కోసం కొన్ని పాయింట్స్ కూడా ఉన్నాయి చూడండి. కొటేషన్ టైప్లో తెలుగులో కూడా ఇచ్చాను చూడండి ఒకసారి. గాంధీ జయంతి కోసం 5 స్మాల్ క్యాచీ గాంధీ జయంతి కోట్స్ తెలుగులో ఉన్నాయి, ఒకసారి చూడండి. ఈజీగా చెప్పచ్చు వాళ్ళు. 1, సత్యమే మన విజయ రహస్యము. సెకండ్ వన్, హింస వదులుకో, ప్రేమను ఎంచుకో. థర్డ్ వన్, స్వచ్ఛతతో మనం శక్తివంతులం అవుతాము. ఫోర్త్ పాయింట్, మంచి పిల్లలుగా ఉండడం ద్వారా దేశం బలపడుతుంది. ఫిఫ్త్ పాయింట్, నిజాయితీ మన బలమైన ఆయుధం. ఇవి చిన్నారులు స్కూల్ ప్రెజెంటేషన్స్, స్పీచుల్లో సులభంగా ఉపయోగించుకునేలా ఇచ్చానన్నమాట. ఇది ఏంటంటే స్పీచ్ అండి. ఈ స్పీచ్ తర్వాత వాళ్ళు కొటేషన్స్ కూడా చెప్తే బాగుంటుందన్న ఉద్దేశంతో ఈ యొక్క దీనిలో నేను ఇది ఇచ్చాను. మీరందరూ ఉపయోగించుకోండి. జై భారత్ మాతాకు జై, జై హింద్.